నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ప్రసాద్ అనే వ్యక్తి కిరోసిన్ పోసుకుని ఆత్మహత్యా యత్నానికి ప్రయత్నించాడు. స్థానికంగా ఉన్న పోలీసులు, అధికారులు అతన్ని అడ్డుకుని వారించారు. తన భూమిని రీసర్వే పేరుతో లాక్కుంటున్నారని ఆయన ఆరోపించారు. పొలం పోయినా పర్వాలేదు కానీ తాను ఉండేందుకు ఇల్లు కూడా లేకుండా కొట్టేస్తున్నారని, ఎప్పటి నుంచో ట్యాక్స్ కూడా కడుతున్నానని ఆయన వివరించారు.
నాకు తెలీదు, ఇప్పుడు పంపిస్తున్న మురళిని ఆఫీస్ కాడికి ఆయన వచ్చి కిరోసిన్ పోసుకోండి, సాయంత్రం లోపల ఇది సెటిల్ చేసి నాకు రిపోర్ట్ సబ్మిట్ చేయి. నువ్వు ఎలా చేస్తావు? నీకు ఎవడైతే సర్వే చేశాడో వాళ్ళు ఇల్లు ఊరు కొట్టేస్తే వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టు. నువ్వు పెట్టు తహసీల్దార్గా.
నిన్ను చూసి ప్రతి ఒక్కరు మార్గదర్శనం వెళ్తాడు.
పద్ధత ఇప్పుడు నా దగ్గరికి వచ్చి నేనైనా సెటిల్ చేస్తా కదా.
ఆర్డీఓ గారు స్పెషల్గా ఆర్డీఓ గారిని విజిట్కి వెళ్ళమంటూ వచ్చారు సార్. ఆర్డీఓ గారు 3 నెలల నుంచి ఆయన ఆర్డీఓ గారు ఖాళీ లేదా?
సరే సార్ చెప్పాడు,
జేసీ గారు నేరుగా ఎంఆర్ఐ ఫోన్ చేసి 4 టైమ్స్ చెప్పారు జేసీ గారు.
ఇప్పుడు పోండి మళ్ళీ
అందుబాటులో కూర్చో సార్.
మీరు వెళ్ళండి
తేకూడదు సార్ అట్లా మీరు.
కలెక్టర్ గారు చెప్పినా పని చేయనప్పుడు, జేసీ గారు
అపాయింట్మెంట్ కూడా అఫెన్సే.
సాయంత్రం లోపల.
నేను ఒక పక్కన పలగొడితే ఏమని చెప్పండి, ఎస్పీ గారు చెప్పిన కేసు కట్టి వాళ్ళ మీద చర్య తీసుకుంటాం.
చెప్పినా పని చేయనప్పుడు మేము ఏమన్నా
ఓకే, ఇక్కడ సెకండ్ కోడుకు ఏమవుతుంది? నీ కంప్లైంట్ ఇవ్వు, యాక్షన్ తీసుకోకపోతే అప్పుడు అడుగు పోలీసు. ఓకే, పద్ధతి కాదు ఇది, కాదు కాదు, తీసుకో, ఇబ్బంది లేదు.
ఆ ఇల్లు మా తాత కట్టించిన ఇంట్లో వంశపారపరంగా వస్తూ ఉన్నాం. ఆ ఇల్లుని రీసర్వేలో భాగంగా దాన్ని డమాలిష్ చేసి పక్కనే ఉన్న గవర్నమెంట్ ప్రాపర్టీ అయిన స్కూల్ బిల్డింగ్ని డమాలిష్ చేసి 83 ఉన్న సెంట్ల భూమిని 91 సెంట్లు చేశారు. ఎలా చేశారంటే మీరు ఎలా చేస్తారంటే పొలం తగ్గితే పొలం పెంచుకోండి, తగ్గించుకోండి, పెంచుకుంటాయి. రేపు కొలుస్తూ నా ఇల్లు పడగొట్టడం ఎంతవరకు కరెక్టో? నాకు ఉండడానికి నాకు ఆధారం, నాకు 3 పిల్లలు ఉన్నారు, నేనేదో చిన్న చిన్న టీవీ రిపేర్లు అవి చేసుకుంటూ బతుకు జీవనం సాగిస్తూ ఉంటాను. దేవరపాళెం, ఇస్నాకు వారిపాళెం, అరుంధతి వాళ్ళు ఇట్లా చేయడం ఎలా? మీరు సర్వేలు ఏ విధంగా కలుపుతారు సార్ అని చెప్పి నేను అడిగాను. మండలం సర్వేర్ని అడిగాను, విలేజ్ సర్వేర్ని అడిగాను, తహసీల్దార్ని కూడా అడిగాను. చలనం లేదు సార్. 6 నెలల క్రితం 33 అంకణాల స్థలాన్ని 3 అంకణాలు చేశారు. ఫస్ట్ స్థలం డమాలిష్ చేశారు, తర్వాత 3 అంకణాల్లో ఉన్న ఇంటి పార్టీలో ఉంటారనేది నాకు అనవసరం సార్. నాకు జరిగిన అన్యాయం నేను చెప్తా ఉన్నాను. ఎస్పీకి ఇచ్చాను, డిఎస్పీ గారికి ఇచ్చాను, సిఏ గారికి ఇచ్చాను. ఒకటే అంటున్నారు వాళ్ళు. ఏమంటున్నారంటే నీ దగ్గర కాగితాలు ఏమైనా ఉన్నాయంటాడు. సార్ హౌస్ ట్యాక్స్ పే చేస్తున్నాను, మా తాత పేరు మీద ఉంది, తర్వాత మా నాన్న పేరు మీద నేను మార్చా, మా నాన్న పేరు మీద నుంచి నా పేరు మార్చా. హౌస్ ట్యాక్స్ కూడా నాకు ఉంది, హౌస్ ట్యాక్స్ ఉంది, అది కంటిన్యూగా ఎంజాయ్మెంట్లో కూడా ఉన్నాను. ఇదే క్రమంలో నా తీసుకొని దాని మీద యాక్షన్ తీసుకోమని పోలీస్ డిపార్ట్మెంట్ అడిగాను సార్. నేను అడిగితే నాకు ఇదైతే జరిగిన నష్టం అయితే ఇది, నాకైతే దాదాపు ఆస్తి అయితే ఇంటి విషయం తీసుకుంటే ఒక 5 లక్షలు, ఇంటిలో ఉన్న వస్తువులు అయితే కనుక 2 లక్షలు నష్టపరిహారం జరిగింది.
కూడా వేసుకెళ్ళిపోయారు స్లాబ్తో సహా.
నాకు దయచేసి నాకు స్థలం, నేను ఎక్కడైతే ఎంజాయ్మెంట్లో ఉంటున్నానో నా కొత్త ఏం వద్దు, నాకు వేరే ఏం వద్దు, అదే స్థలాన్ని, నా పేరు మురళి అండి, అదే స్థలాన్ని అక్కడే ఉండేటట్టు నాకు అధికారపూర్వకంగా అధికారులు స్పందించి నాకు న్యాయం చేస్తే చాలు సార్. నేను అంతకు మించి నేనేం డిమాండ్ నాకేం లేదు. ఇల్లు లేదు సార్. రాత్రి ఈ బిడ్డ పనుకోవాలంటే నేనంత పుగులంతా రాత్రి అంతా నేను కూర్చొని విసిరితే ఆ బిడ్డ, నేను పుగులు పనుకుంటే ఈ బిడ్డ కాపలా కూర్చోవాలి, అట్లాంటి పరిస్థితి. మొన్న వచ్చిన సైక్లోన్కి అదే పట్ట కింద ఉన్నాం. ఎవరైనా సాయం చేస్తే ఇంత దూరం రాము కదా సార్ మేము.
చేస్తారు సార్ అందరూ. అయ్యో అంటే కానీ ఇలా చేశారనే వాళ్ళే కానీ రారు కదా సార్. మా కుటుంబమే వస్తుంది కదా, మేమే కదా నష్టపోయింది, పరాయి వాళ్ళు ఎందుకు వస్తారు, మాకెందుకులే అంటారు కానీ మా ముందర అయ్యో అని అంటారు. ఇది జరుగుతుంది. ఆ పట్ట కింద ఉన్నాం సార్, వర్షంలో కూడా గాలికి ఆ వానకి తడిచిపోయి ఎందుకులేండి సార్ మా బాధలు మేము చెప్పుకోవాలి. పిల్లల్ని స్కూల్కి కూడా పంపట్ల. స్లాబు, సామాన్లు, బట్టలు, పిల్లలు చదువుకునే పుస్తకాలు కూడా జగనన్న ఇచ్చిన పుస్తకాలు, బ్యాగులు అన్ని ట్రాక్టర్లు వేసుకుని వెళ్ళిపోయారు. 4 ట్రిప్పులు. పెద్దోడు 9, చిన్నోడు 8 సార్.
6 నెలల నుంచి స్కూల్ లేదు సార్, కడుపు కాలిపోతా ఉంది, బిడ్డల స్కూల్ లేదు.
వాణిశ్రీ సౌత్ మోపూర్ స్కూల్లో, వాణిశ్రీ విద్యాలయం స్కూల్లో చదువుతున్నారు.
వాళ్ళు చేసిన పని వల్ల స్కూల్కి పంపిస్తా, ఈ రోడ్డు మీద పట్ట కట్టుకొని ఈ సెక్యూరిటీ ఎవరు సార్?
స్కూల్ లేదు 6 నెలల నుంచి. మాటకు వచ్చి మమ్మల్ని బెదిరిస్తారు, ఇక్కడ నుంచి కూడా వెళ్ళిపోమని.